మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకు వందనాలండి. బాగున్నారా? దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఈ వీడియో మొదటి నుండి చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, మీ ప్రార్థన విన్నపాలు కామెంట్ ద్వారా తెలియపరచండి. ప్రియమైన మిత్రులారా, ఈరోజు వాక్య అంశం ఏంటిది అన్నట్లయితే ఎవరికి ఘనత. ఈ లోకంలో చాలా మంది ఘనత పొందాలని, ఘనత కావాలని చాలా మంది కోరుకుంటారు. అసలు ఘనత ఎవరికి దొరుకుతుంది? నాకు కావాలి అనుకుంటే అది దొరికేదా? ఒకవేళ ఆ ఘనత అనేది మనము ఏ రీతికి ఉంటామో మన నడతను బట్టి, మన విధానం బట్టి ఆ ఘనత అనేది మనకు దొరుకుతుంది. కోరుకున్నంత మాత్రాన కాదు, కానీ దానికి తగిన యొక్క విధంగా మనం నడుచుకున్నట్లయితే ఆ ఘనత మనకు దొరుకుతుంది. సమాజంలోకి వెళ్ళిన తర్వాత ఎక్కడైనా నాకు ఘనత కావాలి, నన్ను ఘనపరచాలి, అందరికన్నా ఒక ఘనపరచదగిన యొక్క వ్యక్తిగా ఉండాలని చెప్పి కోరుకుంటాం. అసలు ఘనత ఎవరికి దొరుకుతుంది? ఆ ఘనత ఎవరి వశములో ఉంది? అసలు ఘనత ఎవరికి చెందాలి? కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. ఇక్కడ మనం చూస్తున్నాం యోబు ముప్పై ఆరు ఇరవై రెండులో కనబడుతుంది. దేవుడు శక్తివంతుడై ఉన్నందున ఆయనంత ఆయన ఘనత వహించువాడు అంటే రాయబడి ఉంది. ఎవరికి ఘనత ఉంది? ఎవరికి ఘనత కావాలా? ఈ లోకంలో మొట్టమొదటిసారిగా మనము ఎంత గొప్పవారమైనా, ఏ స్థాయికి వెళ్ళినా మనము కోరుకునేది ముందుగా దేవునికి ఘనత రావాలి, దేవునికి ఘనత రావాలి అని కోరుకోవాలి. ఘనతకు అర్హుడు ఎవరన్నా ఉన్నారు అంటే మొదటిగా మరి ఆ దేవుడే అన్న సంగతి మనం గుర్తెరగండి. దేవుడి దగ్గరనే ఘనతలున్నాయి. దేవుడు ఘనపరచదగినవాడు. ఈ ఘనత ప్రభావములు ఆయన దగ్గర ఉన్నాయి. ఎందుకు అంటే ఆయన శక్తివంతుడు, సర్వశక్తివంతుడు. ఆయన శక్తికి మరి హద్దులు లేదు. ప్రియమైన మిత్రులారా, అంత గొప్ప శక్తివంతుడు, ఘనపరచదగినవాడు. ఈ లోకంలో మరి మనము ఘనపరచబడాలని కోరుకుంటాం, ఆ శక్తివంతుడైన దేవుడి కన్నా ఎక్కువగా ఘనపరచబడాలని. అసలు ఘనత అయితే అసలు ఘనతకు అర్హుడు ఎవరు అని చూసినట్టయితే కీర్తనలు నలభై ఎనిమిది దాని పదకొండులో కనబడుతుంది. యెహోవా కృపా ఘనతకును అర్హుడై ఉన్నాడు, ఆయన మాత్రమే. ఇక్కడ ఆ యెహోవా కృపా ఘనతకు అర్హుడుగా కనబడుతున్నాడు. ఆ ఘనత ప్రభావములు ఆయనవి అని ఇక్కడ మనకు కనబడుతుంది. అసలు ఈ ఘనత ఆయనదై ఉంటుంది. ఘనపరచదగిన వాడు ఆ దేవుడై ఉంటున్నాడు, సృష్టికర్త అయిన దేవుడై ఉంటున్నాడు.
తిరిగి ఆ ఘనత ఒకవేళ ఏ వ్యక్తి కన్నా కావాలి అనుకుంటున్నప్పుడు ఘనపర్ ఆ ఘనతనిచ్చేది దేవుడు అన్న సంగతి మర్చిపోవద్దు. కీర్తనలు నూట నలభై తొమ్మిది తొమ్మిదిలో కనబడుతుంది, భక్తులందరికీ ఘనతనిచ్చువాడు ఆయనే. ఏ వ్యక్తులైతే దేవునికి నమ్మకంగా ఉంటున్నారో, నమ్మకమైన భక్తులు ఉన్నారో ఆ భక్తులకి ఘనతనిస్తాడు దేవుడు. ఆయన ఘనపరుస్తాడు. ఆయననే ఘనపరచువాడుగా కనబడుతుంటాడు. ఎందుకంటే నువ్వు ఒక భక్తుడివి కాబట్టి. ప్రియ మిత్రులారా, భక్తి లేనివాడు మరి ఇలాంటి ఘనత అర్హుడు కాదు. ఏ వ్యక్తి భక్తిగా ఉన్నాడో ఆటోమేటిక్గా ఆ వ్యక్తి ఘనపరుస్తాడు. మనము అసోసియేషన్స్ దగ్గరికి వెళ్ళినప్పుడు కానీ, సమాజంలో దైవ సేవకుల దగ్గర కానీ, చర్చిలో కానీ నన్ను ఘనపరచాలని చెప్పి చాలామంది అనుకుంటారు. మనకు భక్తి లేకపోయినా భక్తి ఉన్నా ఘనత మాత్రం కావాలని కోరుకుంటారు. ప్రియమైన మిత్రులారా, ఘనత దేవుని దగ్గర ఉంది. ఆ దేవుడు నిన్ను ఘనపరచాలంటే ఆ ఘనత నీ చేతికి వస్తుంది అన్న సంగతి గమనించండి. దాని కొరకే నువ్వు ఒక భక్తుడిగా నువ్వు ఉండాలి. ఇక్కడ సామెతలు మూడు ముప్పై ఐదులో కనబడుతుంది, జ్ఞానులు ఘనతను స్వతంత్రించుకుంటారంట. మొదటిగా ఎవరు ఈ యొక్క ఘనతకు అర్హులంటే దేవుడు. ఘనత ఆయన ప్రభావములు అన్ని కూడా ఆయన దగ్గర ఉంది. ఆయన మాత్రమే ఘనపరచువాడు. రెండవదిగా మనం ఇక్కడ చూస్తున్నాం, ఆయన భక్తులను దేవుడు ఘనపరుస్తాడు. మూడవదిగా ఇక్కడ మనం చూస్తున్నాం, జ్ఞానులను ఘనపరచువాడు ఆయనే. జ్ఞానులు ఘనతను స్వతంత్రించుకుంటారని చెప్పి దేవుని యొక్క వాక్యము చదివిస్తుంది. ప్రియమిత్రుల, సామెతలు మూడు ముప్పై ఐదులో కనబడుతుంటుంది. ఎవరు దాన్ని స్వతంత్రించుకుంటారు? నువ్వు నిజంగా నువ్వు జ్ఞానుడవైతే, జ్ఞానవంతుడవైతే ఆ జ్ఞానంని నీవు స్వతంత్రించుకుంటావు. అది ఆయనది, దేవుంది. నువ్వు జ్ఞానవంతుడిగా ఉండాలని ఆయన కోరుకుంటున్నాడు. ఏ వ్యక్తి జ్ఞానం లేని వాడిగా ఉండాలని దేవుడు ఎన్నడూ కూడా ఆలోచన చేయడు. అయితే నువ్వు జ్ఞానవంతుడిగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. నాలుగో వ్యక్తి ఎవరు ఘనత నొందుతారు అని చూసినట్టయితే సామెతలు పదకొండు దాని పదహారులో మనకు కనబడుతుంది, నెనరుగల స్త్రీ ఘనత నొందును అని రాయబడింది. ఏ వ్యక్తి ఘనత నొందుతాది? ఘనత నొందగలిగిన వ్యక్తులు ఎవరై ఉంటారు ఎవరై ఉంటున్నారు అని చెప్తే, నెనరగలిగిన యొక్క స్త్రీ. స్త్రీలు చాలా మంది నన్ను ఘనపరచాలి, నేను గొప్పవాడిగా ఉండాలి, నా ఇంట్లో ఆ అందరికన్నా నేను పైదానిగా ఉండాలి, నా మాట అందరు వినాలి, నన్నే ఘనపరచాలి అని కోరుకుంటున్న ఒక స్త్రీ నెనరుగల స్త్రీగా ఉన్నట్లయితే ఆ వ్యక్తి ఘనపరచబడుతుందని దేవుడే మరి ఇక్కడ చెప్తున్నాడు. ప్రియ మిత్రులారా, ఐదవదిగా మనం చూసినట్లయితే సామెతలు పదమూడు పద్దెనిమిదిలో కనబడుతుంది, గద్దింపునకు లక్ష్య పెట్టువాడు ఘనత నొందుతాడు. తన యజమాని, తన తండ్రి, తనకు ఉన్న పై ఏ వ్యక్తి, తనకున్న ఏ వ్యక్తి, తనకున్న పై అధికారి ఎవరైనా పర్వాలేదు, నిన్ను గద్దించినప్పుడు ఆ గద్దింపుకు నువ్వు లోబడాలి. కానీ సమాజం ఏమైపోయింది? ఘనత నాకు కావాలి, పేరు నాకు కావాలి, నేను గైన మాట వింటానా, గైన గైన గద్దిస్తే నేను వింటానా అనే స్వభావం కలిగి చాలా మంది ఉంటారు. ఆ వ్యక్తి ఘనత కావాలని కోరుకుంటారు. ఇంట్లో తల్లిదండ్రి మాట వినరు, కానీ ఆ వ్యక్తికి ఘనత కావాలని కోరుకుంటారు. ఘనత కావాలి అంటే ఏం రాయబడింది ఇక్కడ? గద్దింపునకు లక్ష్య పెట్టువాడు ఎవరైతున్నారో ఆ వ్యక్తి ఘనత నొందుతాడని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. ప్రియాన మిత్రులారా, ఏడవదిగా మనం చూసినట్టయితే నీతి జనులు ఘనతకెక్కుటకును కారకులవుతారని సామెతలు పద్నాలుగు ముప్పై నాలుగులో కనబడుతుంది. ఏ వ్యక్తి ఘనతకెక్కుతారు? ఘనత వహించిన వారు చాలా మంది మనకు ముందున్న యొక్క భక్తులు ఉన్నారు కదా, వారు ఏ రీతిగా ఘనత వహించారు అని అన్నట్లయితే ఇక్కడ రాయబడి ఉంది, నీతి జనులు. ఏ వ్యక్తి అయితే నీతి కలిగి ఉంటాడో ఆ నీతి కలిగి ఉన్న యొక్క జనులు ఏ వ్యక్తి అయినా పర్వాలేదు, ఆ వ్యక్తి ఏదో ఒకరోజు ఘనతకు మరి కారకులు అవుతారు, ఘనత నొందుతారు. ఈరోజు నీతి ఉండదు, భక్తి ఉండదు, ఎలాంటి యొక్క మంచి స్వభావం కనబడదు. ఏదో అధికారం ఉంది అని చెప్పేసి, అధికారం చేత నేను ఘనపరచబడుతున్నానని చెప్పేసి స్టేజీల ముందు స్టేజీల దగ్గర నేను శాలువలు కప్పుకొని సన్మానిస్తున్నారని చెప్పేసి, అందరికన్నా నా కొరకే చప్పలు కొడుతున్నారని చెప్పేసి ఘనత కొరకు కోరుకుంటే కాదండి. మనం అందరికీ తెలుసు కదండి, సౌలు దావీదును మనం ఒకసారి ఆలోచన చేస్తే, మరి సౌలు వెయ్యి మందిని చంపాడు, దావీదు పదివేల మందిని చంపాడు అన్నారు. అక్కడున్న వాళ్ళంతా జేజేలు కొడుతుంటున్నారు. ఈ సౌలుకు కొంచెం కోపం వచ్చేసింది, అరే నాకు జేజేలు కొట్టడం లేదు, కానీ మొన్న వచ్చిన ఒక వ్యక్తికి జేజేలు కొడుతున్నాడు, ఆ వ్యక్తి మామూలు వ్యక్తి, నేను అధికారంలో ఉన్న ఒక వ్యక్తి. ఈరోజు చాలామంది అధికారంతో ఉన్న ఒక వ్యక్తి ఇలా అనుకుంటారు, ఇదిగో నాకు మాత్రమే వీళ్ళు ఘనపరచాలి, నాకు మాత్రమే జేజేలు కొట్టాలి, వీళ్ళు కొత్తగా వచ్చినోడు ఎవరు, ఈ వ్యక్తి ఏంటి, నేను సీనియర్ అయి ఉంటున్నాను, ఇలాంటి ఒక స్వభావం చాలామంది ఉంటుంది. ప్రియాన మిత్రులారా, దైవభక్తి నీతి కలిగిన యొక్క వ్యక్తి ఎవరైతే ఉన్నారో దేవుడే ఘనపరుస్తాడు. దేవుడు ఘనపరిచిన తర్వాత దాన్ని ఆపజాలిన వారెవరు? ఈ యొక్క దావీదును ఎవరు ఘనపరిచారు? ఆ దావీదును దేవుడే ఘనపరిచాడు. ఆయన లోబడతాడు దేవునికి, నీతి కలిగి ఉంటాడు. కఠినమైన పరిస్థితుల్లో కూడా తన యొక్క నీతిని తప్పడు. ఆయన ఎందుకు ఘనత పొందాడండి? మామూలు గొర్రెలు కాసుకునే ఒక వ్యక్తి అసలు ఘనపరచదగిన స్థాయి కాదతంది. అతను రాజు కన్నా గొప్పవాడా?
ఎలా ఏ రీతిగా ఘనపరచదగిన వాడు? దేవుడు మెచ్చాడు, అభిషేకము పొందుకున్నాడు. ఎందుకు అంటే తనలో మరి ఇలాంటి మరి భక్తి నీతి కనబడుతుంటుంది. ఇక్కడ రాయబడి ఉంటుంది, నీతి గల జనులు ఏం చేస్తారు? ఘనతకు నెక్కు నెక్కుటకు కారణము అవుతారని చెప్పేసి చూస్తున్నాం. ఏడవది ఏడవదిగా మనం చూసినట్టయితే మరి సాధనము చేసిన వాడు ఘనత ఘనతకు ముందు వినయం ఉండును అని రాయబడి ఉంది. ఏ వ్యక్తి అయితే సాధనం చేస్తాడో, సామెతలు పదిహేను ముప్పై మూడులో కనబడుతుంది, సాధనం చేసి ఘనతకు ముందు వినయత కలిగిన వాడు. సాధనం చేయాలి. నువ్వు ఏ పని చేస్తున్నావు, ఎలా ఉంటున్నావు, నువ్వు ఉంటున్న యొక్క నువ్వు ఉంటున్న యొక్క విధానం ఎట్లా, నువ్వు చేస్తున్న యొక్క పని ఏ రీతిగా ఉంది, నువ్వు చేస్తున్న దాంట్లో సాధనం చేస్తుంటున్నావా, నువ్వు సరిగ్గా చేస్తుంటున్నావా, నువ్వు ఏ పని నీకు అప్పచెప్పబడ్డాది, ఏ బిజినెస్ నీకు అప్పచెప్పబడ్డాది, నీకు ఇచ్చిన దాంట్లో సరి అయిన విధంగా నువ్వు పని చేసినట్లయితే ఖచ్చితంగా నువ్వు ఘనతకెక్కుతావు. నీ చేస్తున్న యొక్క పని మరి సరిగ్గా ఉండాలి, అది దేవునికి నచ్చేదిగా ఉండాలి. మనుషులకు నచ్చేదిగా చేస్తారు చాలామంది, కానీ ఘనత రావాలి అన్నప్పుడు దేవుడికి నచ్చినట్లయితే ఘనత వస్తుంది. దేవుడు ఒకవేళ తలుసుకుంటే ఒకే నిమిషంలో గడ్డి తినే పరిస్థితి తీసుకురాగలుగుతాడు దేవుడు. ఒకే నిమిషంలో తన యొక్క కసీరు నుండి కింద దించే అవకాశం కనబడుతుంది. దేవుడు తలుసుకుంటే, దేవుడు ఒక మాట చలవిస్తే మరి చూస్తున్నానే కరువును రప్పగలడు, ఉన్న కరువును తీసివేయగలడు. ఆయన గొప్పవాడండి, ఘనతకు పాత్రుడు ఆయన. ఆయన ఘనత నీకు ఇస్తుంటున్నప్పుడు నువ్వు ఏ రీతిగా ఉండాలా? ఆయన కృతజ్ఞతగా ఉన్నట్లయితే ఖచ్చితంగా ఆయన ఘన ఘనతకు ఇస్తాడు, నిన్ను గొప్పవాడిగా చేస్తాడు. దావీదును గొర్రెలు కాసుకునే ఒక వ్యక్తే కానీ అని చెప్పేసి విడిచిపెట్టలేదు, కానీ ఆయన ఖచ్చితంగా మరి ఘనతకెక్కించాడు. నమ్మదగిన దేవుడు మన దేవుడు అండి. ప్రియమైన మిత్రులారా, మరి ఘనత కావాలని కోరుకుంటున్న యొక్క వ్యక్తి ఖచ్చితంగా మనం సాధన చేసిన యొక్క వ్యక్తి కనబడుతుండాలా. ఎనిమిదో విషయానికి వచ్చినట్టయితే తప్పులు క్షమించగలిగిన యొక్క వ్యక్తి ఎవరైతే ఉన్నారో వారు మరి ఘనతకు నెక్కుతారు, ఘనత నొందుతారు అని ఇక్కడ మనం చూస్తుంటున్నాం. అట్టి వారి ఘనత వస్తుందండి. సామెతలు పంతొమ్మిది పదకొండులో ఆ మాట మనకు కనబడుతుంది. ఈరోజు చాలా మంది ఏం చేస్తున్నట్టు ఒక తప్పును క్షమించాను అంటారు, కానీ ఇరవై నాలుగు గంటలు అదే మాట తీస్తూనే ఉంటారు. నేను క్షమించాను పో అంటారు, ఎప్పుడు చూసినా అదే మాట. ఈరోజు ఒకవేళ దేవుడు నిన్ను క్షమించానని చెప్పేసి మళ్ళీ అదే గుర్తు తెచ్చుకున్నట్టయితే నీ పరిస్థితి ఏంటిది?
దేవుడు నిన్ను క్షమించానని చెప్పేసి మళ్ళా మళ్ళా నీ మీద కోపగించుకుంటే మరి నీ పరిస్థితి ఏంటిది? ఒక్కసారి ఆలోచన చేయండి. నువ్వు ఏ కొలత కొలుతావో అదే కొలతతో కొలవబడతావు. ఈరోజు నువ్వు క్షమించలేవు ఇతరులకు, క్షమించే గుణం లేదు, కానీ నీకు మాత్రం ఘనత కావాలనుకుంటున్నావు. ఈరోజు దేవుని వాక్యం ఏం సెలవిస్తుంది? ఏ వ్యక్తికి ఘనత కావాలా? మరి క్షమించ గుణం కలిగిన ఒక వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తి ఘనత నొందుతాడని చెప్పేసి ఇక్కడ మనం చూస్తున్నాం ప్రియమైన మిత్రులారా. తొమ్మిదో విషయానికి వచ్చినట్టయితే మరి కలహమునకు దూరంగా ఉండే వ్యక్తి సామెతలు ఇరవై మూడో వచనంలో కనబడుతుంది. ఏ వ్యక్తి ఘనత నొందుతాడు? ఘనత ఆ దేవుడు ఏ వ్యక్తికి ఇస్తాడు? ఏ వ్యక్తికి ఘనత ఇవ్వాలని కోరుకుంటాడు? కలహాలలోకి చొరబడి ఇరవై నాలుగు గంటలు గొడవలు, అల్లర్లు, ఇంట్లో గొడవలు, భార్యాభర్తల మధ్యలో గొడవలు, పిల్లల మధ్యలో గొడవలు, ఇంట్లో ఇల్లంతా ఎప్పుడు కూడా ఒకరి మాట అంటే ఒకరికి పడది. ఇలాంటి ఇల్లు ఘనతను ఘనత నొందుతాదా? ఎప్పుడు గొడవలు అవుతున్న యొక్క ఇల్లును ఘనత దేవుడు ఇస్తాడా? ఎప్పుడు గొడవలు అవుతున్న ఆఫీసును ఘనతకెక్కిస్తాడా? ఎప్పుడు గొడవలు అవుతున్న యొక్క ఆ ఊరును మరి ఘనతకెక్కిస్తాడా? ఎప్పుడు మరి ఒకరు చంపుకుంటున్న యొక్క ఆ దేశాన్ని, ఆ యొక్క గ్రామాన్ని ఘనతకు దేవుడు ఎక్కిస్తాడా? లేదు అండి. దేవుని వాక్యం ఏం సెలవిస్తుంది ఇక్కడ? మరి కలహములను దూరంగా ఉండే ఏ వ్యక్తి అయితే ఉన్నాడో, గొడవలకు దూరంగా ఉండే వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా ఘనపరచబడతాడు. ప్రియమైన మిత్రులారా, ఇప్పటి వరకు ఇంకా నువ్వు నీ యొక్క గొడవలకు దగ్గర ఉన్నావేమో. ఇదిగో ఎవరైనా కొట్లాడుతున్నారు, గొడవలు అవుతున్నాయంటే చాలా సంతోషంగా పోయి దగ్గర పోయి చూసుకుంటా సంతోషపడతావేమో. చాలా మందికి ఒక గుణం ఉందని మనుషులకు, ఎదుటి వారు కొట్లాడుకుంటే నిలబడి సంతోషిస్తారు, ఎదుటి వారు తిట్లాడుకుంటే పక్కన వాళ్ళు అందరూ వచ్చేసి వారిని చూసుకుంటా నవ్వుకుంటారు, సంతోషిస్తారు. అంటే మనుషుల తత్వము అలాగుంటుందండి. అలాంటి వ్యక్తికి దేవుడు ఘనత ఎలా ఇస్తాడండి? ఘనత రావాలి అన్నట్లయితే ఏం చేయాలా? మరి కలహాలకు దూరంగా ఉండాలా. కలహం చేయకూడదు, కలహాలకు దూరంగా ఉండాలా. అప్పుడు నువ్వు ఘనతను ఉంటావు అని చెప్పేసి వాక్యం సెలవిస్తుంది ప్రియమిత్రులారా. అలాగనే మరి పదో విషయానికి వచ్చినట్టయితే సామెతలు ఇరవై ఒకటి ఇరవై ఒకటిలో మనకు కనబడుతుంది, నీతి కృపను అనుసరించేవాడు ఎవరైతే ఉన్నారో వారు ఘనత నొందుతారు. నీతిని కృపను, ఏ తన నీతిని అనుసరించకుండా చేసేదంతా అవినీతి, అవినీతి పనులు మరి నువ్వు చేస్తుంటే ఏ రీతిగా నీ ఘనత వస్తుంది? కృపను అనుసరించకుంటే, కృప ఉన్నదని అనుకోకుంటే మరి ఏ రీతిగా నీకు దేవుడు ఘనతనిస్తాడు? ఘనత రావాలంటే కృప కావాలండి. ఎందుకంటే నీకు నువ్వు కష్టపడితే వచ్చేది కాదు అది.
దేవుని కృప నీ మీద ఉండాలి. కృప అంటే ఉచితమైనది. దేవుడు ఉచితమైనది, దేవుని దగ్గర ఉన్నది నీకు ఉచితంగా ఇవ్వాలని కోరుకుంటున్నప్పుడు నువ్వు దేవునికి ఎంత నమ్మకంగా ఉంటే ఆ యొక్క ఘనత నీకు ఇస్తాడు. ప్రియుని మిత్రులారా, మరి ఇక్కడ పదకొండో విషయానికి వచ్చినట్టయితే సంగతి మరుగు చేయుట వలన ఘనత నొందునని సామెతలు ఇరవై ఐదు రెండులో మనకు కనబడుతుంది. ఏం చేయాలా? సంగతి మరుగు చేయాలా. ఇతరుల సంగతులను మనము చెప్పడం కాదండి. కూట సాక్షి యెహోవాకు హేయము, పరుల గుట్టు బయటపెట్టువాడు కొండెగాడై తిరుగులాడును. ప్రియమిత్రులారా, మనము పరుల గుట్టు బయట పెట్టడానికి మనకే అధికారం? వేరే వాని తప్పును నువ్వు బయట పెట్టడానికి నీకే అధికారం? ఇలాంటి దానికి కొంత కొంత ప్రశ్నలు వస్తాయి. నన్ను చాలామంది ప్రశ్నించి నాకు దూరమైన వాళ్ళు కూడా ఉన్నారు. ఎందుకు ఈ మాట చెప్తున్నా అంటే, నేను ఎదుటి వారు తప్పు చేస్తున్నప్పుడు నేను చూసుకుంటూ ఊరుకుంటావా? నేను అందరికి చెప్తా, ఎందుకు చెప్పకూడదా, తప్ప అని చెప్పేసి ప్రశ్నించి అడిగిన వాళ్ళు ఉన్నారు. చూసుకుంటే ఎట్లా ఉండమంటావని. దేవుని వాక్యం ఏం సెలవిస్తుంది? తప్పు చేస్తున్న యొక్క వ్యక్తిని నువ్వు ఆ వ్యక్తి దగ్గరికి వెళ్ళేసి నీది తప్పు, ఇది కరెక్ట్ కాదు అని నాతాను ప్రవక్తలాగా మరి దావీదుకు చెప్పినట్లుగా మరి పోయి చెప్పాలా, ఆ వ్యక్తిని సరిచేయాలా. కానీ ఆ వ్యక్తిని గుట్టు బయట పెట్టడానికి నీకే అధికారం? ఇట్లాంటి ఇంకొక వ్యక్తి అంటున్నారు. మరి ఎవరన్నా పాపం చేస్తున్నప్పుడు కానీ, తప్పు చేస్తున్నప్పుడు కానీ, దొంగతనం చేస్తున్నప్పుడు కానీ చూసినా నేను చెప్పాలనా వద్దా అనే ఒక ప్రశ్న కూడా చాలా మందికి వస్తుంది. ఎందుకు వాడు తప్పు చేస్తున్నాడు, దానికి దానికి తగిన ప్రతిఫలం దేవుడు ఇస్తాడు. తప్పుకు శిక్ష దేవుడు ఇవ్వడా? దేవుడు శిక్షించలేడా? దేవుడు పట్టి ఇవ్వలేడా? ఒకవేళ నిన్ను నువ్వు ఆడున్నావు అనుకోండి, నిన్ను వచ్చి అడిగినరు అనుకోండి, నువ్వు చెప్పు నా కళ్ళ కూడా జరిగిందని, ఇప్పుడు నువ్వు చెప్పు, అబద్ధం ఆడవలసిన అవసరం లేదు. కానీ నువ్వు దాన్ని చూడ నువ్వు దాన్ని చూసినావు కానీ నిన్ను వచ్చి అడుగుతలేడు. నీకు నువ్వు ఆ వ్యక్తిని పరుల గుట్టు బయట పెట్టవలసిన అవసరం నీకేంది? దేవునికి విడిచిపెట్టు, దేవుడు ఊరుకోడు కదా. నువ్వు ఒకవేళ ఆ వ్యక్తికి చెప్తే చిన్న దొంగన్న పేరు అత్తది కావచ్చు, కానీ ఆ దేవుని చేతికి అప్పచెప్పినట్లయితే ఆ వ్యక్తి మరి లేవలేడు, బ్రతకలేడు. ప్రియమిత్రులారా, నేను ఏం చెప్తున్నానంటే ఎదుటి వాని యొక్క గుట్టును ఎదుటి వాని దాన్ని మనం బయట పెట్టడానికి కాదు, కానీ ఒకవేళ మనలో ఉన్న యొక్క తప్పును ఎప్పుడన్నా దేవా నా తప్పు అని చెప్పేసి దేవుని దగ్గర అడిగినావా? నేను తప్పు చేస్తున్నాను దేవుని దగ్గర నువ్వు మొరపెట్టు, నీ తప్పును దేవుని దగ్గర ముందు ఒప్పుకో, నీవు చేస్తున్న తప్పుడు పనిని దేవుని దగ్గర ఒప్పుకో, ఇది నాది నాది కరెక్ట్ కాదు, నేను మంచివాడిని కాదు అని చెప్పేసి నువ్వు ఎప్పుడైనా ఒప్పుకున్నావా? ఎదుటి వాని దగ్గరికి వెళ్ళేసి నేనే గొప్పవానని చెప్పావు, నేనే మంచివానని చెప్పావు, కానీ నాలో కూడా చెడ్డ తప్పులు ఉన్నాయని నీ గురించి ఎప్పుడైనా చెప్పావా? ఓకే, మరి ఇంకొక మాట నేను అడగాలనుకుంటున్నాను.
దొంగతనం చేయంగా నేను చూసిన నేను ఇతరులకు పోయి చెప్పాలా, అందరి ముంగట ఆ వ్యక్తిని చెప్పాలా, ఈయన తీయాలా, జైలుకు పట్టియాలా అని చూస్తున్నా అనుకుంటున్నావు అనుకుందాం. నువ్వు ఆ వ్యక్తి నీకు దూర బంధువు అయ్యేపటికే, దూర వ్యక్తి అయ్యేపటికే నువ్వు అతని గురించి చెప్పాలనుకుంటున్నావు. నీ ఇంట్లో నీ కొడుకే లేకుండా నీ బిడ్డే ఆ పని చేస్తున్నది అనుకోండి, నువ్వేం చేస్తావు? పోయి చెప్తావా ఆ వ్యక్తి గురించి? ఆ నా బిడ్డ దొంగతనం చేసిందని చెప్తావా? చెప్పవు కదా. మరి అలాంటప్పుడు నువ్వు నువ్వు ఇతరుల గుట్టు బయట పెట్టవలసిన అధికారం నీకు ఎక్కడ ఉంది? నేనేం చెప్తున్నానంటే ఘనత కావాలి, దానికి ఒక సమయం ఉంటుంది. బైబిల్ చెప్తుంది, రహస్యమైనది బయలుపరచక పడక మానదు. రహస్యమైనది ఏది కూడా ఉండదు. రహస్యమైనది గోడల మధ్యలో మాట్లాడుకున్నది గోడల బయటకు వస్తుంది. ఇంట్లో నడింట్లో మాట్లాడుకున్నది వీధుల్లోకి వెళ్తాది. దేవుడు చెప్తున్న ఒక మాట, ఏది కూడా రహస్యం ఉండదు. ప్రియమిత్రులారా, ఇక్కడ మనం గమనించాలి, మనం ఇతరుల గుట్టు బయట పెట్టడానికి కాదు, కానీ మనము దేవునికి నమ్మకంగా బ్రతుకుతూ మరి దే మనం ఎట్లున్నామనేది చాలా ప్రాముఖ్యం. ఎదుటి వ్యక్తి ఒకవేళ ఆ వ్యక్తి తప్పు చేస్తున్నాడని నీకు అనిపించినప్పుడు ఆ వ్యక్తి దగ్గరికి వెళ్ళే, సహోదరుడా నువ్వు ఇప్పుడు ఇది చేశావు, నువ్వు మళ్ళీ చేస్తే నేను ఖచ్చితంగా నేను పట్టిస్తాను అని ఆ వ్యక్తిని బెదిరి, ఇంకో ఆ వ్యక్తి బుద్ధి ఖచ్చితంగా చేయి, ఆ వ్యక్తి మారు మనసు పొందుకుంటాడు చేయి, అప్పుడు నీ ఘనత. ప్రియమిత్రులారా, మనము ఘనత కోరుకోవాలి, కానీ వాక్యానుసారంగానే మనము ఉండాలి. పన్నెండవ విషయానికి వచ్చినట్టయితే, యజమానిని యజమాని మన్నించువాడు ఘనత నొందునని సామెతలు ఇరవై ఏడు పద్దెనిమిది కనబడుతుంది. ఏం చేయాలా? యజమానిని యజమాని మన్నించాలా. ఏ వ్యక్తి యజమాని నీకున్నాదో ఆ యజమాని నిన్ను మన్నించినట్టయితే నువ్వు ఘనత నిందినట్లే. ఎందుకంటే మనం ఎప్పుడూ మంచివారం అని కాదు, మన యజమాని దేవుడు. మన యజమాని ఒకవేళ నిన్ను మన్నించకుంటే మనం ఘనత రాదు. మన పాపాలు, మన తప్పులు, మన విధానాలు అన్నీ కూడా దేవునికి తెలుసు. ప్రియమిత్రులారా, మనం ఖచ్చితంగా ఆయన మన్నించడానికి మనం ప్రయత్నం చేయాలి. అలాగనే మనకున్న ఆ పై అధికారులు మళ్ళీ మన్నించిందనుకొని మన భవిష్యత్తు బాగానే ఉంటుంది. అందుకొరకే ఆ వ్యక్తి ఘనతను ఉంటాడు. మనం మన్నించి మళ్ళా ప్రథమ మొదటి స్థితికి ఆయన తీసుకురావాలా, మంచి స్థితికి ఆయన తీసుకురావాలా. దాని కొరకు యజమాని మన్నించే ఒక వ్యక్తిగా ఉండాలి. మరి పన్నెండవ విషయానికి వచ్చినట్టయితే, యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మహిమ ఘనత మనకు దొరుకుతుంది అని రాయబడింది ఒకటో పేతురు ఒకటి ఏడులో. ఎప్పుడు మనకు మరి అప్పటి వరకు కూడా మహిమ ఘనత మనకు దొరకలేకపోతుందో, యేసుక్రీస్తు ప్రత్యక్షమయ్యే దినం ఉంది. ఆయన రాబోతున్నాడు త్వరగా. ఈ దేశ పరిస్థితులు చూసినప్పుడు, మనుషుల యొక్క పరిస్థితులు చూసినప్పుడు ఆయన రాక సమీపించింది ఉందని మనకు అర్థమవుతుంది. ప్రియమిత్రులారా, ఆయన రాకకు సమీపించింది కనుక మనం తప్ తప్పకుండా ఒకరోజు ఘనత పొందుతాం. నీ వాళ్ళ దగ్గర, నీ తోటి వాళ్ళ దగ్గర, నీ చేస్తున్న యొక్క ఆఫీసులో, నువ్వు చేస్తున్న యొక్క కంపెనీలో, నువ్వు చేస్తున్న యొక్క ఆ సేనులో ఏ పనైతే చేస్తున్నావో ఆ ఇటు మధ్యలో నీకు ఘనత లేక ఇప్పటి వరకు నువ్వు ఎన్నో వేదనలు, బాధలు, ఇబ్బందులు పడుతూ ఏ ఘనత లేని వాడిగా హీనమైన వ్యక్తిగా కనబడుతున్నావేమో. కానీ ఒక్కరోజు తప్పకుండా నీకు ఘనత ఇస్తాడు. ఈ భూమి మీద ఘనత నీకు దొరకలేదు అని అన్నట్లయితే ఖచ్చితంగా ఆ ప్రభువు నీకు ఘనపరిచే దినం ఉంది. ఆయనే ఘనపరుస్తాడు స్వయంగా. ఈ లోకంలో ఎవరు ఘనపరిచినా ఘనపరచకపోయినా ఆయన నిన్ను ఘనపరుస్తాడు. ఒక చిన్న ఉపమానం చెప్పి నేను ముగిస్తాను. ఒకరోజు మరి ఒక ఇంగ్లాండ్ నుండి ఒక గొప్ప అధికారి లేక ధనవంతుడు ఆ మన ఇండియాకు వస్తున్నాడు. ఇండియాకు వస్తున్న యొక్క సమయంలో అదే ఎయిర్పోర్ట్లో ఆ వ్యక్తి దిగగానే అతని దగ్గరికి వచ్చేసి ఎదుర్కోవడానికి చాలా మంది వచ్చేసి మరి మంచి ఆ డప్పుల చప్పుడు తీసుకొని డీజేలు పెట్టుకొని ఆ వ్యక్తిని పూలదండలేసి ఎదుర్కొని తీసుకుని పోతున్నారు. ఆయనతో ఇంకొక వ్యక్తి అదే ఆ ప్లేన్లో వచ్చేసాడు. ఆ వ్యక్తి కూడా ఈయన చూస్తున్నాడు, ఆయన ఒక సేవకుడు. ఆయన అనుకుంటున్నాడు, ఇదిగో నేను ప్రజల కొరకు ప్రార్థిస్తున్నాను, ప్రజలకు మంచి చెప్తాను, ప్రజలకు మరి ఎన్నో మేలు జరగాలని చెప్పి నేను ఆశిస్తాను, అందరూ ఐక్యతగా ఉండాలని కోరుకుంటాను, నా దేశం బాగుండాలని ప్రార్థన చేస్తాను, నా ప్రజలు బాగుండాలని ప్రార్థన చేస్తాను, నేను ప్రజలందరి మేలు కోరుతూ ఉంటాను. కానీ ఈ వ్యక్తి ధనవంతుడు అందరి దోసుకున్నాడు, డబ్బులు దోసుకున్నాడు, ధనం ఇక్కడ రావాల్సిన అన్ని కూడా మరి దోసుకున్నాడు, వడ్డీలకు ఇచ్చాడు, ఎన్నో విధాలుగా ప్రజలకు మోసం చేసిన ఒక వ్యక్తిని ఇంత గనపరుస్తున్నారు అని చెప్పి మనసులో నొచ్చుకొని ఆయన ఇంటికి వచ్చాడు. ఆ తరువాత మరి దేవుడు అన్నాడు, ఇదిగో బాధపడుతున్నావా, ఆయనను గణపరిచారని చెప్పేసి నేను గణపరచలేదని చెప్పేసి నువ్వు అనుకుంటున్నావా? ఇదిగో ఆయనను గణపరిచేది ఈ లోకం, నిన్ను గణపరిచేది నేను అని చెప్పాడు దేవుడు. Praise the lord. ప్రియమైన మిత్రులారా, ఆయన్ను గణపరితే ఈ లోకం మట్టుకే, కానీ ఆ సృష్టికర్త అయిన దేవుడు నిన్ను గణపరిచినట్లయితే ఎంత బాగుంటదంటే ఆ ఘనత కొరకు ఎదురు చూడండి. ఈ లోకంలో నీ ఘనత లేకపోవచ్చు, ఈ లోకంలో నేను గొప్పవాడు అని చెప్పేసి ఏ వ్యక్తి అంటలేకపోవచ్చు, ఈ లోకంలో నువ్వు చేస్తున్న పని ఎవరు మెచ్చుకుంటలేరు కావచ్చు, ఈ లోకంలో నువ్వు పాట పాడితే చీ అని అంటున్నారేమో, కానీ నీవు డబ్బు లేదు, ఒక పేదదానివి, ఒక ఎన్నిక లేని వారిగా నిన్ను ఈ లోకం చూస్తుందేమో, కానీ డబ్బుంటే మరి డబ్బున్న వాళ్ళను దేవుడు ఆ ఈ లోకం ఘనపరుస్తుందేమో, కానీ ఆ దేవాది దేవుడు నిన్ను విడిచిపెట్టడు. ఈ లోకంలో ఘనత లేకుండా ఏ ఎలాంటి ఒక పరిస్థితుల్లో నువ్వు బాధతో ఉన్నావు, నిన్ను దేవుడు ఘనపరుస్తాడు, ఒక ఉన్నత స్థానంలో కూర్చుని పెడతాడు. ఇదిగో నిన్ను రాజులైన యాజక సమూహంగా ఆయన చేయబోతుంటున్నాడు. కనుక ఇదిగో ఆయన వచ్చినప్పుడు మరి నీకు ఘనత ఇస్తాడు. ఆయన ఘనత కొరకు ఎదురు చూస్తాం. ప్రియమైన మిత్రులారా, నేను మీతో చెప్పున్నది ఏంటంటే, ఈ వాక్యానుసారంగా మనం నడిచిన ప్రతి వ్యక్తి కూడా ఘనపరచబడతాడు. అసలు దేవుడు కోరుకునేది ఏంటో తెలుసా అండి? నువ్వు ఘనపరచబడాలని. ఎందుకో తెలుసా అండి? నువ్వు ఆయనకు కుమారుడవు. ఏ తండ్రి అయినా తన కుమారుని ఘనపరుస్తుంటే మరి బాధపడతాడా? తన కుమారుని ఘనపరచాలని కోరుకుంటాడు. ప్రియమిత్రులారా, ఆ దేవాది దేవుడు నిన్ను ఘనపరచాలనుకుంటున్నాడు. నువ్వు చేస్తున్న యొక్క ఆ ఆఫీసులో నిన్ను ఘనపరచాలనుకుంటున్నాడు. నువ్వు ఉంటున్న గ్రామంలో నిన్ను ఘనపరచాలనుకుంటున్నాడు. నువ్వు ఒక ఉన్నతమైన ఒక వ్యక్తిగా నువ్వు తీర్చిదిద్దాలి. ఆ తర్వాత ఆయన సంతోషించాలి. అసలు ఆ ఘనత ప్రభావములు ఎందుకు ఆయన చేతిలో ఉన్నాయంటే నిన్ను ఘనపరచడం కొరకే. ఆయనకున్న సమస్తమైన ఆస్తులో నీకు పాలివాడవేంటున్నావు నువ్వు. కనుక ఇదిగో ఆయన నిన్ను చూసి సంతోషిస్తాడు నువ్వు ఘనపరచబడినట్లయితే. అలాంటి యొక్క దేవుని కలిగిన నీవు దేవునికి మహిమకరంగా బ్రతుకు. నీవు ఈ సమాజములో నువ్వు నమ్మకంగా ఉండు. ఇట్టి మాటలు దేవుని దీవించును గాక. ఆమేన్.